అధ్యక్ష ఇప్పుడు ముఖ్యమంత్రి గారిని ప్రసన్ ముఖ్యమంత్రి గారిని ముఖ్యమంత్రి గారిని ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారిని ప్రసన్నం చేసుకోవడానికి మంత్రులు తాపత్రయపడుతున్నారు పర్వాలేదు చాలా పని మంచిది చేయండి పర్వాలేదు అదే కదా మేము అడిగేది ఏంటంటే మేము చెప్పినాం అధ్యక్ష నేను ఒక్కరిని మాట్లాడుతుంటే ఐదు నిమిషాలు కూడా మీరు సమయం ఏముందే వాళ్ళందరూ మాట్లాడుతున్నారు మంత్రుల అధ్యక్ష మంత్రులకు అవకాశం హరీష్ రావు గారు మీరు కూడా గత సీనియర్ సీనియర్ సభ్యులు ఒక్క నిమిషం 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 మీరు హరీష్ రావు గారు మీరు కూడా ఈ హౌజ్లో సీనియర్ శాసనసభ్యులు లెజిస్లేటివ్ అఫైర్స్ మినిస్టర్గా పనిచేసినారు సభ ప్రాంగణంలో అనేది అందరికంటే ఎక్కువ మీకు తెలుసు కానీ మీరు కూడా మధ్యలో మధ్యలో కామెంట్ చేస్తే ఇప్పుడు శ్రీధర్ బాబు గారు శ్రీధర్ బాబు గారు మాట్లాడతామని అన్నప్పుడు మీరు అట్లెట్లా ఇస్తారు అని అంటున్నారు ఆయన వారు లెజిస్లేటివ్ అఫైర్స్ మినిస్టర్ వారికి అధికారం ఉన్నది ఇంటర్ఫియర్ అయిపోయి క్లారిఫికేషన్ ఇచ్చే అధికారం ఉన్నది క్లారిఫికేషన్ ఇచ్చే అధికారం ఉన్నది మరి పల్ల రెడ్డి గారు పల్ల రెడ్డి గారు అధ్యక్ష మేం మరలా వాళ్ళ ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఇంతకుముందు నేను మాట్లాడినప్పుడు సభలో లేరు కాబట్టి వాళ్ళందరూ కూడా కొద్దిగా ఒకరికినని చెప్తున్నారు మీరు చేస్తున్న ఏదైతే పల్ల రెడ్డి గారు అబ్జెక్ట్ సబ్జెక్ట్ మాట్లాడండి సబ్జెక్ట్ మీదే అధ్యక్ష అంశాల్లో ఉన్న మహిళల బస్సు పథకం ఏదైతుందో దాన్ని మేము ఆహ్వానిస్తున్నాం దానికి కావాల్సిన బస్సులు పెంచాలని చేస్తున్నాం వాళ్ళందరూ కూడా మంచిగా బ్రహ్మాండంగా ఈజీగా పోయేటట్టు చూడాలని చూస్తున్నాం ఏదైతే ఆర్టీసీ గవర్నమెంట్ ఉద్యోగులుగా మేము చెప్పినామో వాళ్ళందరికీ కూడా వెంటనే వాళ్ళకు ఉద్యోగాలు కూడా గవర్నమెంట్ ఉద్యోగస్తులుగా గుర్తించాలని చెప్పి కూడా కోరుతున్నాం అదే విధంగా ఇవాళ ఆరున్నర లక్షల మంది ఆరున్నర లక్షల మంది ఆటో డ్రైవర్లు ఇవాళ నష్టపోతున్నారు కాబట్టి చనిపోయిన ఇరవై ఒక్క మంది డ్రైవర్లకు వాళ్ళ యొక్క కుటుంబాలకు దయచేసి ఇరవై లక్షలు ఎక్స్క్రేషియా ప్రకటించాలని వారి యొక్క కుటుంబాలకు కుటుంబం జీవనం సాగించడానికి పదివేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం అదేవిధంగా అధ్యక్ష ఇవాళ తప్ప ఆటో ఉన్నారు ఆటో కార్మికులు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు వైపు ఈ సమాజంలో బాధ్యత వ్యక్తులం వాళ్ళ సమస్యను పరిష్కరించే విధంగా చెప్పాలి తప్ప ఆటో కార్మికులు ఆత్మహత్యలు చేసుకోమని ప్రేపించేటువంటి పరిస్థితి జరుగుతూ ఉన్నది ఇది మంచిది కాదు సమాజానికి దయచేసి వాళ్ళు పది సంవత్సరాలు ఉన్నప్పుడు ఆర్టీసీ పరిరక్షణ అంత్యక్షించే ముందు అరవై రోజులు సమయం చేస్తే పట్టించుకోలే పిఆర్సీలు ఇవ్వలే బాండ్స్ ఇచ్చారు అవి ఇవ్వలే ఇప్పటికీ ఆర్టీసీ ఆస్తులు వరంగల్ వాళ్ళ పార్లమెంట్ సభ్యుడు పేరు చెప్పొద్దు రిటైరింగ్ తీసుకున్నాడు కరీంనగర్ మాజీ పార్లమెంట్ సభ్యుడు ఒక మల్టీప్లెక్స్ కాంప్లెక్స్ కట్టుకున్నాడు ఆరుమూర్ల శాసన సభ్యుడు ఇప్పటికి ఆర్టీసీ బాగా వాళ్ళ గురించి మాట్లాడితే మళ్ళీ మీకు ఏమైతే ఒకసారి ఆలోచన చేయండి ఆర్టీసీ రక్షణ బాధ్యత పది ఏళ్ళ కూడా ఆర్టీసీ కార్మికుల పట్ల ఆలోచించిన వాళ్ళు ఒక రిటైర్డ్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ముఖ్యమంత్రి గారు బంధువు చెప్పిందే చెప్తే మీకు వినబుద్ధి కాకపోతే ఏం చేస్తామే నాలుగేళ్ళు ఎండి పెట్టుకున్నారు నాలుగేళ్ళు పెట్టుకొని ఆర్టీసీ నిర్వీర్యం చేసిన అధ్యక్ష ఇయాల నేను చెప్తా ఉన్నా ఇలా ఆర్టీసీ మంత్రిగా ప్రభుత్వం పూర్తి స్వేచ్ఛ ఇచ్చింది ఆర్టీసీ సంస్కరణ అనేకమైనటువంటి సాంకేతిక విప్లవ నూతన బస్సులు అదేవిధంగా మహిళలకు పరిష్కరించి మాకు ఎందుకు అర్థం ఆ మహిళ ఆ మా అక్క జిల్లూ గౌరవ శాసనసభ్యులైన వాళ్ళకు కనీసం ఆలోచన విధానాన్ని మార్పు చేయమని ఉన్నా మహిళలకు బస్సు సౌకర్యం ఇస్తే ఎందుకు ఇబ్బంది అవుతుందో తెలియదు ఆటోలను నిర్చగొడతా ఉన్నారు ఆటోలో నిచ్చగొడతా ఉన్నారు ఏంది ఆటోల కిరాక్తే ఆటోలకు కూడా మా ప్రభుత్వం ఎన్నికల హామీ ఇచ్చింది దాని కూడా ఆలోచన చేస్తా ఉన్నాం ఆటోలకు న్యాయం చేసే బాధ్యత మాది దయచేసి లేనిపోయి అపవాదు అనవసరమైనటువంటి ఆటో కార్మికులను ప్రేరేపించి అధ్యక్ష వీళ్ళని ఆటోలు ఎక్కినా అధ్యక్ష ఆటోలు వీళ్ళెచ్చి బెంచే ఫ్యూడలిస్టిక్ మెంటాలిటీ ఉన్న వాళ్ళు ఆటో కార్మికులను అవమానపరుస్తా ఉన్నారు ఇది మంచిది కాదు అనేటువంటి మాట మరొక్కసారి మీరు ఆటో కార్మికుల పక్షాన ఒక బీసీ బిడ్డగా అందులో ఉన్నటువంటి వృత్తి చేసుకున్న మైనార్టీ ఎస్సీ అవమానపడతాను ఇది మంచిది కాదు అని చెప్పి అధ్యక్ష మరి మన మినిస్టర్ గారు మాట్లాడుతూ మేము కూడా ఇక్కడ మహిళలను మేము సపోర్ట్ చేస్తున్నాం మహిళలకు అంటున్నారు అధ్యక్ష మా పల్లా రాజేశ్వర రెడ్డి గారు మా పార్టీ తరఫున మాట్లాడుతూ స్పష్టంగా చెప్పడం జరిగింది మహిళలకు ఏదైతే బస్ ఉచితంగా ఇస్తూ ఉన్నారో దాన్ని మేము స్వాగతిస్తూ ఉన్నాం కానీ